హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మనం సొంటి పాలు ఎలా చేయాలో చూసేద్దాం.
మనకి జలుబు దగ్గు ఉన్నప్పుడు లేదంటే ఇండైజెషన్ అయినప్పుడు ఈ సొంటి పాలు తాగడం వల్ల మనకి త్వరగా రిలీఫ్ ఉంటుంది. మరి దీని ప్రాసెస్ ఎలానో ఇప్పుడు చూసేద్దాం. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఇలా సొంటిని తీసుకొని దంచుకోవాలి, అంటే మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, సొంటిని ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత ఇలా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక గ్లాస్ నీళ్ళని తీసుకోవాలి. తర్వాత మనం ముందుగా దంచుకున్న సొంటి పొడిని ఇందులో వేసుకోవాలి. దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. సొంటి ఇలా కాస్త ఉడికిపోయాక అందులో మనం కొంచెం బెల్లం వేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ సొంటి చూడండి బాగా ఉడికిపోయింది. అలాగే వాటర్ కూడా కలర్ చేంజ్ అయ్యాయి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంటే మనం ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాం కదా, అది 3/4 అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇలా వేడి పాలని వేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే పాలను వేసుకోవాలన్నమాట, లేదంటే పాలు అనేవి విరిగిపోతాయి. ఒకసారి పాలని బాగా కలుపుకొని వడగట్టుకోవాలి. చూడండి, ఇలా ఎంతో సింపుల్గా సొంటి పాలు రెడీ. మనకి జలుబు దగ్గు ఉన్నప్పుడు గొంతు నసగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా వేడివేడిగా సొంటి పాలు తాగామంటే త్వరగా రిలీఫ్ ఉంటుంది. మరి ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.